నమస్కారం అండి. నా పేరు వినయ్, మాది రంగాపురం గ్రామం, మొగుళ్ళపల్లి మండలం, జయశంకర్ డిస్టిక్. నేను నా యొక్క మిరపనారు మల్లలో అంటే వారం రో వారం రోజుల క్రితం వేరు వ్యవస్థ సరిగా లేకపోవడం, అక్కడక్కడ నారు కుల్లడం జరుగుతూ ఉంటే ఫర్టిలైజర్ షాప్కి వెళ్ళాను. అక్కడ వాలగ్రో కంపెనీ అధికారులు వాళ్ళని సంప్రదించడం ద్వారా నాకు రాడిఫామ్ అనే మందుని వాడండి అని సూచించారు. వాళ్ళ సూచన మేరకి నేను ఒక లీటర్ నీటికి మూడు ఎంఎల్ చొప్పున రాడిఫామ్ని వాడడం జరిగింది. రాడిఫామ్ వాడడం వల్ల నాకు వారం రోజుల్లో వేరుకుళ్ళు ఆగడం మరియు వేరు వ్యవస్థ బాగా పెరిగి మొక్క అనేది ఈ విధంగా వేరు పెరిగి ఇట్లా పచ్చగా వచ్చింది. అలాగే వారం రోజుల తర్వాత ఈ మొక్క అనేది రోగాలను తట్టుకొని పచ్చగా నిలబడింది. ఇకపోతే నేను మిగిలిన నార్మల్కి అంటే ఇటు వెనకాల ఉన్న నార్మల్ని వాడకుండా వదిలేసాము. వాటికి అన్ వాడకపోవడం వల్ల ఈ విధంగా నారు వ్యవస్థ అనేది చిన్నగా ఉండి మొక్క అనేది రోగాలను తట్టుకోవడం లేదు. కాబట్టి ఈ యొక్క రాడిఫామ్ని మనం వాడడం వల్ల రైతులుగా మన యొక్క నార్మల్ను రక్షించుకోవడమే కాకుండా తెగుళ్ళ నుండి కాపాడడము మరియు పచ్చదనానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రాడిఫామ్ అనే మందును వాడడం ద్వారా వేరు వ్యవస్థ బాగా పెరిగి మొక్క అనేది దృఢత్వంగా ఉంటుంది. కాబట్టి ఈ రాడిఫామ్ను వాడండి నేను సూచిస్తున్నాను.